AGNI 24 TALKSకి స్వాగతం. మనం ప్రస్తుతం ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం బిరుదులనరవ గ్రామంలోని వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. మన వెనక కనిపిస్తున్నట్టు కూడా నేరేడు పండ్లు, జామ సంబంధించిన తోట. ముఖ్యంగా నేరేడు పండ్లకు సంబంధించి ఇక్కడ ప్రసిద్ధి. మార్కాపురం మండలంలో బిరుదులనరవ నేరేడు పండ్లకు చాలా ఫేమస్గా దగ్గర దగ్గర 3 తోటలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. అదేవిధంగా మండలంలోని రాజుపాలెం గ్రామంలో కూడా 1-2 తోటలు ఉన్నాయి. ఇక్కడ చాలా నాణ్యమైన కాయలు ఉత్పత్తి అవుతున్నాయి. చాలామంది మార్కాపురం, ఖమ్మం ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడే చెట్టు దగ్గర నుంచి కాయ కోసుకొని తీసుకుని వెళ్తుంటారు. ఇది కైకలూరు ప్రసాదరావు గారు అనే ప్రసాదరాజు గారు అనే ఆయనకు సంబంధించిన తోట. గతంలో రకరకాల ఫలాలు వేసేవారు. ప్రస్తుతం నేరేడు పండ్లు, జామ తోట రెండు నిర్వహిస్తున్నారు. మార్కాపురం ప్రాంతంలో నేరేడు పండ్లు చాలా క్వాలిటీ పండ్లు దొరకడం కూడా మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇక్కడ నుండే మార్కాపురం మార్కెట్కి కూడా సరుకు వెళ్తుంది. మార్కెట్కి తోట దగ్గర ధరకి చాలా వ్యత్యాసం ఉంది. తోట దగ్గర ధర ఇక్కడ ఎలా పండుతుంది, ఎన్ని ఎకరాలు వేశారు, ఎన్ని కూడా ఇక్కడ పనిచేసే రైతు నాలి వెంకటేశ్వర్లు అడిగి తెలుసుకుందాము. నాలి వెంకటేశ్వర్లు గారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ తోట వేస్తున్నారు?
సార్. మేము 8 9 సంవత్సరాలు సార్ మొక్క నాటి.
9 సంవత్సరాలు. మొక్క ఎన్ని సంవత్సరాల నుంచి కాపు వస్తుంది?
ఇది 3 సంవత్సరాల నుంచి కాపుతుంది.
3 సంవత్సరాలు. ఎన్ని ఎకరాలు వేశారు ఈ తోట?
15 ఎకరాలు సార్.
15 ఎకరాలు నేరేడే. అంటే ఇప్పుడు చెట్టుకు ఎన్ని కిలోల ఎకరం ఉత్పత్తి అవుతుందా, లేదంటే ఎప్పుడు కోస్తారు అసలు? ముందు
మామూలుగా సంవత్సరానికి ఒక పంట చెట్టు కాపు గిన్నె బట్ట మాడితే దాదాపు కింటకాయలు వస్తాయి.
సంవత్సరానికి ఒక పంట వస్తుంది. కింటకాయలు మొత్తం 15 ఎకరాల మీద.
మామూలుగా 15 ఎకరాల మీద ఒక చెట్టు వచ్చేసి ఒక 20 కేజీల కాయలు, 30 కేజీలు, 40, 50 కేజీలు అట్లా కాస్తుంది అన్నమాట.
ఇప్పుడు మనం చూసాము, ఈ కోసేటప్పుడు చాలా కాయలు కింద పడిపోతున్నాయి, అన్నీ వేస్ట్ కిందకే.
అవి పైన కొమ్మలు ఉంటాయి కదా సార్, ఆ కొమ్మలు రాలుతుంటాయి సార్.
కొమ్మలు రాలిపోయిన చెట్లు కాయలు ఏరరు, పనికిరాదు, పగిలిపోద్ది కాబట్టి పనికిరాదు.
కింద పడ్డ కాయ పనికిరాదు సార్, పనికిరాదు సార్, పనికిరాదు.
చెట్టు మీద కాయను కోసి నీట్గా అమ్మాలి.
చెట్టు మీద కాయ నీటికి పోసి అమ్మాల.
ఎట్లా మార్కెట్కి మీరు పంపిస్తారా, అంటే ఇక్కడికే వచ్చి కొనుక్కొని పోతారా?
మాకు దొడ్లేకి వచ్చి తీసుకుపోయే వాళ్ళు ఉంటారు సార్, మార్కెట్కి పంపిస్తాం. మార్కెట్ ఎట్టుంటే అట్ట అమ్ముతుంటాం.
మార్కెట్ పంపిస్తారు. రేట్ ఎట్లుండొచ్చు మార్కెట్ రఫ్గా?
మామూలుగా మా దగ్గర ఇంతకుముందు గతం 150 నడిచింది.
కిలో విడిగా.
మళ్ళీ ఏది ఇడిగా పోతే మళ్ళీ 100 రూపాయలకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు 70 రూపాయలకు వచ్చింది. మామూలుగా 40 రూపాయలకు వచ్చింది.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటుకు ఉంటుంది.
అట్లా స్టెప్పులు స్టెప్పులు అంటే మార్కెట్ని బట్టి పోతుంటాం మేము.
ఇప్పుడు మీరు పెట్టుబడి ఏముంటుంది మామూలుగా ఫస్ట్ వేసినప్పుడు?
పెట్టుబడి బలం మందు కొట్టాల్సిందే, 3-4 సార్లు స్ప్రేయింగ్ చేయాల్సిందే.
స్ప్రేయింగ్ చేయాల్సిందే. మందు వేయకుండా వేసే పంట ఏం లేదు మీ దగ్గర ప్రస్తుతం?
మందులు పడాల్సిందే కదా సార్, మందులు పడాల్సిందే.
మందులు పడాల్సిందే. నష్టం ఉందే లాభంలో ఉంది నడుస్తుందే?
ఇప్పుడైతే ఇప్పుడు మార్కెట్లో నష్టంలో ఉన్నాం, నష్టంలో ఉన్నాం, పూర్తి నష్టంలో ఉన్నాం.
మార్కెట్ నష్టంలో ఉంది. ఇంకా ఎక్కడైనా ఉన్నాయా బిరుదులలో ఎన్ని క్షేత్రాలు ఉన్నాయి ఇట్లాంటి?
3 తోటలు ఉన్నాయి సార్, 3 తోటలు.
3 తోటలు. ఇదే కాయ అన్ని చోట్ల ఇదే కాయ.
3 తోటలు ఇదే కాయలు.
ఓకే, 15 సంవత్సరాలు అయింది వేసి,
9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు అయింది. 9 సంవత్సరాలు 15 ఎకరాలు వేసారు. మార్కాపురం మండలంలోని బిరుదులనరవలో 3 క్షేత్రాలు ఇట్లా వ్యవసాయ క్షేత్రాలు ఉన్నాయి. ముఖ్యంగా నేరేడు పంటకు ఇది చాలా ఫేమస్గా ఉంది. క్వాలిటీ గల నేరేడు తోట ఇక్కడ మనం చూస్తున్నాము. అనేక రకాల ఔషధ ప్రదాయినిగా ఈ యొక్క నేరేడు పండ్లు చాలామంది ఇష్టంగా తీసుకుంటారు. మార్కాపురం, ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా మార్కెట్ కూడా ఇక్కడి నుంచి పంపిస్తున్నారు. చాలా పడ్డాయి.
పడుతుంటాయి సార్. కింద కాయ తింటారు.
ఇలా కోతకి ఒక సపరేట్.
హలో, వచ్చిండ్రులే అంటున్నా. వచ్చిండ్రు. అన్ని సార్. పైర్లు.
ఈ చెట్టుకి వదిలే కాయలండి పాపం.
Thank you for watching Agni 24 talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.